అందరి గౌరవ పార్లమెంట్ సభ్యులు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గౌరవ మంత్రివర్యుల గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చరిత్రలో మరి ఈ రోజు ఇప్పటికే కాదు ఇది ఆదిగా మొదలుగా మన నెడ వాగ్ధితో వజ్రోత్సవ వేడుకలకి అద్భుతమైనటువంటి యాంకరింగ్ చేస్తున్నటువంటి మా కల్చర్ డిపార్ట్మెంట్ కి చెందినటువంటి చంద్రిక్ గారు బాగా మాట్లాడారు కానీ నా గురించి ఎక్కువ చెప్పేశారు చెప్పి అమలు చేసుకుంటూ ముఖ్యంగా ఇవాళ మిరదఊరు పట్టణం పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో డిసెంబర్ ఒకటో తారీఖున పురపాలక సంఘంగా ఏర్పడి ఇవాళకి ఖచ్చితంగా అరవై సంవత్సరాలు పూర్తయినటువంటి శుభ సందర్భంలో నిరుమను పట్టడానికి సంబంధించి ఈ వజ్రోత్సవ వేడుకల్ని అంగరంగ వైభవంగా గడిచిన మూడు సంవత్సరాలుగా నిర్వహించుకుంటూ ఉన్నాం ఇవాళ చిట్ట చివరి రోజు ఈ చిట్ట చివరి రోజుకి ఒక ప్రత్యేకత ఉంది దీనికి ముఖ్య అతిథిగా ఎవరు వస్తే బాగుంటుందో ఎవరైతే ఈ కార్యక్రమానికి విడుదల చేకూరుతుందో ఎవరు వస్తే మన నిరదాలు పట్టడం తమ నాయకురాలు వచ్చేటువంటి ఆనందాన్ని పొందుతుందో అటువంటి మన పార్లమెంటు సభ్యులు మాజీ కేంద్ర మంత్రి శ్రీమతి పురంధేశ్వరి గారు రావటం వారికి మన అందరితో కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను కేవలం పార్లమెంట్ సభ్యులుగా మాత్రమే కాదు కేవలం కేంద్ర మాజీ మంత్రి మంత్రిలుగా మాత్రమే కాదు తెలుగు జాతి యొక్క గొప్పతనాన్ని విశ్వవిఖ్యాతం చేసినటువంటి నందమూరి తారక రామారావు గారి ప్రియ పుత్రిక శ్రీమతి పురదేశ్వరి గారు ఆ గొప్పదనం వారి మాటల్లో కానీ వారి యొక్క కార్యక్రమాల్లో కానీ వారు నడిచేటువంటి తీరులో కానీ రాజకీయాన్ని నడిపించేటువంటి నడతలో కానీ అద్భుతంగా ముందుకు వెళ్ళేటువంటి సందర్భాలు అనేక స్టార్లు మనం చూడటం జరిగింది అందుకే ఇవాళ మీరందరూ గమనిస్తూ ఉంటే భారతదేశం తాలూకు వాయిస్ని వినిపించడానికి అంతర్జాతీయ వేదికల మీద భారతదేశంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కానీ భారతదేశం సంస్కృతి ప్రభావం కానీ వీటిని చెప్పాలంటే ఆ బృందానికి నాయకత్వాన్ని మోడీ గారు శ్రీమతి పురంధ్వర్ గారికి మాత్రమే అప్పు చెబుతున్నారు మాట కూడా మీకు మనం చేస్తున్నాను ఎక్కడికి వెళ్ళినా కూడా మన తెలుగు గణాన్ని మన యొక్క భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పే విధంగా వారు చేస్తున్న కార్యక్రమానికి మనందరి తరఫున మనం మన పార్లమెంటు సభ్యులు వారు మనకి గర్వకారణం అనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సౌమ్యులు సౌజన్యశీలు అయినటువంటి ఎరంతమోలు పట్టణ మున్సిపల్ చైర్మన్ శ్రీ భూపతి ఆదినారాయణ గారు అదేవిధంగా వైస్ చైర్మన్ ప్రియమిత్రులు మైనారిటీ నాయకులు వజీరుద్దీన్ గారు అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ వైస్ చైర్పర్సన్ సీనియర్ కౌన్సిలర్ నతీదేవి గారు వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్సు అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పికి నాగేంద్ర గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు పరిధి రాణా గారు అదేవిధంగా పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు ప్రియ మిత్రులు రమేష్ గారు పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు వారు అదేవిధంగా పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు భారత ప్రమోద్ కుమార్ గారు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ శ్రీ కానక్కి నాగేశ్వరరావు గారు అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు మిత్రులు డాక్టర్ తోపరాల కళ్యాణ చక్రవర్తి గారు మధువు గారు అదేవిధంగా చందుగారు వేదిక మీద ఉన్నటువంటి మంది మిత్రులకి అదే విధంగా మన నిరదోలు రూరల్ మండలం జనసేన పార్టీ అధ్యక్షులు పోలిరెడ్డి వెంకట గారు ఇంతటి మహత్తరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని ఆ రోజున నారాయణ గారు చెప్తే ఇవాళ మనకి మన పార్లమెంట్ సభ్యులు ఈ ప్రాంతాన్ని కూడా ఎందుకోబడినటువంటి నాయకులైనటువంటి శ్రీమతి పురంధేశ్వర గారి చేతుల మీదగా ఆ జీవో ఆవిష్కరించుకోవడం ప్రత్యేకమైనటువంటి ఆనందం అనేటువంటి పెద్దలు చైర్మన్ ఈ పదిహేను పదహారు నెలల కాలంలో ప్రమాదమే నూట యాభై ఐదు కోట్ల రూపాయల నిధుల్ని తీసుకురాగలిగాం రోడ్లు నిర్మాణం కానివ్వండి ఇతర తర మంచినీరు సరఫరా కానివ్వండి వీటన్నిటికీ సంబంధించి చాలా కాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తా ఉన్నాం ఈ సందర్భంలో మన ఎంపీ గారు శ్రీమతి పురంధేశ్వరి గారిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పాటు బోలు నియోజకవర్గానికి ఈ పదహారు నెలల కాలంలో శ్రీమతి పురంధేశ్వరి గారు తమ ఎంపీ లాడ్స్ నుంచి నిధులు మనకి ఇచ్చినటువంటి సందర్భంలో వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరిన్ని నిధులతోటి మనం చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి గోదావరి జనాన్ని మంచి దీనిగా పట్టణానికి అందించుతాం అమృత్ పథకం ద్వారా కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం దాన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది దానికోసం అమృత పథకం నిమిత్తమే వచ్చినటువంటి నిధుల్ని పక్కదారి పట్టించారు ఇవాళ మనం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే మనకి అమృత్ పథకం ద్వారా కానీ జల్ జీవన్ మిషన్ ద్వారా కానీ నిధులు ముందుకొచ్చినటువంటి ఏషియన్ బ్యాంక్ వారు ఉన్నారో వారి ప్రభుత్వాన్ని అడిగారు ఆ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం డబ్బుల్ని పక్కదారి పట్టించారు మీకు ఉత్సాహం ఉందా లేదా అడిగితే అభివృద్ధి కాముకొడైన ముఖ్యమంత్రి గారు మాకు ఇంట్రెస్ట్ ఉంది చేస్తామనేటువంటి మాటతోటి వారు చెప్పడం దానికి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఓటు ఇవ్వటం తద్వారా మనకి మళ్ళీ జల్ జీవన్ మిషన్ నిధులు గాని అమృత పథకం నిధులు గాని త్వరలోనే మనకి గోదావరి జలాలు మన పక్క నుంచే పాడుకున్నటువంటి గోదావరి అపారో కెనాల్ ద్వారా పాడుకున్నటువంటి గోదావరి జలాలు పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పైపు లైన్లు ద్వారా మంచి నీరుగా అందించే కార్యక్రమాన్ని అతి త్వరలోనే మనం ప్రారంభించుకుంటామనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా చేస్తా అదే విధంగా మీ అందరికీ నిన్న మొన్న కూడా నేను మనం చేశాను ఖచ్చితంగా చెప్పాను పేపర్ల వరకు సినిమా పలకాల వరకు మాత్రమే పరిమితం కాకుండా గత ప్రభుత్వంలో లాగా మనం ఖచ్చితంగా మన హయాంలోనే మన ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా మార్చి తీరతాం అనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మినీ స్టేడియం ని తయారు చేస్తుందో దానికి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా నిధుల్ని సేకరించి ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకుంటాం అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తూ రైతు బజార్ లేదు ఈ పట్టణంలో రైలు బజార్ తీసుకొద్దాం అదే విధంగా మనకు మార్కెట్ యార్డ్ ఆధునీకరించుకుని అత్యద్భుతమైనటువంటి మార్కెట్ యార్డ్ తయారు చేసుకుందాం దాంతో పాటు ఇక్కడ మైనార్టీ వర్గాల వారు ఆధారపడి స్టార్టర్ హౌస్ కూడా అతి త్వరలో ప్రారంభిస్తున్నాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను అలా చూసుకుంటే నిరదవారు పర్యటన సమగ్ర అభివృద్ధి కోసం సర్వతో ఒక అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేద్దాం అనేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేస్తూ దాంతో పాటు నిన్న మళ్ళీ చెప్పాను నేను పర్యాటక శాఖ మంత్రిగా నా బాధ్యతని నిర్వర్తించేటువంటి క్రమంలో అఖండ గోదావరి ప్రాజెక్టు రాజమండ్రికి పరిమితమై ఉన్నటువంటి సందర్భంలో నేను వల్ల ఇక్కడి నుంచి ఎమ్మెల్యే అవ్వటం వల్ల నేను అందులో మన కూడా అంతర్భాగం చేసి ఒక మూడు కోట్ల రూపాయలు మన నిర్దవృద్ధి కార్యక్రమానికి అందులో పొందుపరిచి దాంతో పర్యాటక రంగంలో కానివ్వండి వేసైడ్ రెస్టారెంట్స్ కానివ్వండి అన్నిటికంటే మించి కోట సత్యంపల్ తల్లి లో వసతి సౌకర్యాన్ని కల్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా అందులో పొందుపరిచాం తద్వారా అభివృద్ధి చేస్తామనేటువంటి మాటని మీ అందరికీ మరో చేసుకుంటూ రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాన్ని విస్తరింపజేస్తాం నిరదమోలు పట్టడాన్ని అదే విధంగా నిరదమోలు నియోజకవర్గానికి ఈ కౌన్సిలర్స్ అందరికీ కూడా అన్నిటికంటే మించి ఇక్కడికి గడిచిన మూడు రోజులుగా కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ ఏ రోజు కూడా వండి తగ్గినటువంటి ఉత్సాహంతో అత్యద్భుతంగా ఇక్కడికి విచ్చేసి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల తాలూకు పరంపరని కొనసాగించడానికి ఉత్సాహాన్ని ఇస్తూ అదేవిధంగా చిన్నారులు చేస్తున్నటువంటి కళా నృత్య రీతుల్ని ఆస్వాదిస్తూ వారిని ఆశీర్వదిస్తూ అద్భుతంగా విచ్చేసినటువంటి యావన్ మంది కూడా శిరస్సు వచ్చి నమస్సు మాజీలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా నిరదవలు వజ్రోత్సవ వేడుకలు జరుపుకుంటున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక పుస్తకం వస్తే బాగుంటుంది ఆలోచన చేసి దాన్ని అందస్తు చేసి మన ముందు నిరదబోలు పట్టణ చరిత్రగా తీసుకొచ్చినటువంటి మా కల్చర్ డిపార్ట్మెంట్ సిఈఓ రేగుండ మల్లికార్జునరావు గారిని అందరి తరఫున ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఇప్పుడే వామపక్ష నాయకులు మిత్రులు జువల్ రాంబాబు గారు కూడా వారు అంబేద్కర్ సెంటర్ గురించి ఇక్కడ గతంలోనే అనుకున్నాం అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూ ఉన్న చోట అంబేద్కర్ సెంటర్ గా దాన్ని అభివృద్ధి చేయాలని పక్కన కొత్త కార్యక్రమాలు నడుపుకోవడానికి వీలుగా ఒక స్థలాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి విజ్ఞాపన కూడా వారు ఇవ్వడం జరిగింది తప్పనిసరిగా దాన్ని ఆచరణలో పెట్టడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తామనేటువంటి మాటలు కూడా తెలియజేస్తూ రోజు మాట్లాడుతూనే ఉన్నాను అన్ని విషయాలు మాట్లాడుకుంటూనే ఉన్నాం అయితే ఇవాళ ఒక కొత్తతనం ఉంది ఆ కొత్తతనం ఏంటంటే కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం ఎలా ఉంటుందంటే అవకాశం దొరికితే రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన నిరంతరం చేసేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పేద వర్గాల వారికి బాసతగా నిలబడుతున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారిద్దరికి పైన ఈ దేశంలోనే అత్యున్నతమైనటువంటి నాయకుడిగా ప్రపంచంలోనే పేరు పొందుతున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ ముగ్గురు కలిసి చేస్తున్నటువంటి ఈ డబుల్ ఇంజిన్ అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని మనం చేపడతా ఉన్నాం అందులో భాగంగా మొన్న మన ప్రారంభం రోజున లయన్స్ క్లబ్ లో జరిగినటువంటి కార్యక్రమంలో ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పురపాలక సంఘ శాఖ మధ్యలు పెద్దలు పొంగూరు నారాయణరావు గారిని వేదిక మీద మేము అందరూ అడిగాము పట్టణానికి చాలా వైభవం ఉంది ఎంత ఘన వైభవం ఉన్నటువంటి పట్టణం ఇది ముఖ్యంగా తూర్పు చాళుక్యులు కాని కాకతీయ రాజులు గాని పరిపాలించినటువంటి నేల ఇది రాణి రుద్రమదేవి యొక్క అత్తగారి ఇల్లు నిడదవోలు పట్టణం ఒక పక్కన గోలింగేశ్వర స్వామి మరో పక్కన కోట సత్యమ్మ తల్లి మీరిద్దరికి మించి గ్రామ దేవత అయినటువంటి తల్లి వీరందరూ కొలువై ఉన్నటువంటి ఈ ప్రాంతం అదే విధంగా మత సామరస్యానికి ప్రతీకగా నిలిచినటువంటి ఒక పక్కన పూర్వకాలం నుంచి ఉన్నటువంటి మసీదులు మరో పక్కన చర్చి చర్చిలతోటి ఈ పట్టణం మొత్తం కూడా మత సామరస్యానికి ప్రతీకగా నిలిచినటువంటి పట్టణం ఇక్కడ అందరూ కూడా బాయి భాయి అనుకునేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ పట్టణానికి ఇప్పటి వరకు సెకండ్ గ్రేడ్ లో ఉండిపోయింది మున్సిపాలిటీ దాని వల్ల సెకండ్ గ్రేడ్ లో ఉండిపోవడం వల్ల సరైనటువంటి అభివృద్ధిని దోచుకోలేకపోతున్నాం అనేటువంటి మాట చాలా సందర్భాల్లో మెచ్చు నమ్మను చెప్పడం జరిగింది దాన్ని పురస్కరించుకుని సెకండ్ గ్రేడ్ నుంచి మాకు ఆదాయం పెరిగింది కనుక నమారమి కోట్ల నుంచి ఎనిమిది కోట్ల వరకు వార్షిక ఆదాయం ఉంది కనుక మమ్మల్ని గ్రేడ్ వన్ గా మార్చండి అని చెప్పి నారాయణ గారిని రిక్వెస్ట్ చేస్తే వెంటనే ఆయన కూర్చుని ఆయన వెనక్కి తిరిగి ఆ వెనకాల ఆయనతో పాటు వచ్చిన అధికారులతో మాట్లాడి చూడమన్నారు ఎనిమిది కోట్ల వరకు ఆదాయం ఉంటే దీన్ని మనం తప్పనిసరిగా గ్రేడ్ పెంచండి అంటే మామూలు గ్రేడ్ పెంచడం కాదు స్పెషల్ గ్రేడ్ తీసుకొచ్చే అవకాశం ఉందా అనేటువంటి మాటని వారు అడిగారు దానికి చెయ్యొచ్చు చెప్పారు అయితే ఆ రోజు మనకు ప్రామిస్ చేశారు నారాయణ గారు మీకు ఇరవై ఆరో తారీఖు మేము ప్రారంభించే కార్యక్రమం ఈ రోజు మీరు అడిగారు ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఈ కార్యక్రమం పూర్తయ్యే నాటికి మీకు ఆ జీవో ఇస్తా మాట చెప్పి ఆ ఇచ్చేటువంటి ఈ సందర్భం దయచేసి ఒక్కసారి ఆ జీవోని తీసుకొచ్చి ఇక్కడ చూపించాల్సిందిగా కోరుతా ఉన్నాను అద్భుతంగా మనం ఊరు పురపాలక వజ్రోత్సవ కార్యక్రమాలు నిర్విఘ్నంగా అద్భుతంగా మనం అందరం కూడా నిర్వహించుకుంటున్నాం అటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో చివరి రోజు అయినటువంటి ఈరోజు నన్ను పాల్గొనేటువంటి అవకాశం నాకు అందించినటువంటి సోదరులు దుర్గేష్ గారికి అదేవిధంగా కౌన్సిలర్లు చైర్పర్సన్ గారికి అదేవిధంగా మున్సిపల్ అధికారులందరికీ నెడదోరు సోదరు సోదరి వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను నన్ను పరిచయం చేస్తున్నటువంటి సందర్భంలో ముఖ్య అతిథిగా నేను ఇక్కడికి రావడం జరిగింది అని చెప్పి అటు దృగేష్ గారు కావచ్చు అదేవిధంగా వ్యాఖ్యాత కావచ్చు చెప్పడం జరిగింది అయితే నేను తెలియజేసుకునేటువంటి విషయం ఏంటంటే ఇక్కడ నేను ముఖ్య అతిథిగా కన్నా మీరు ఆశీర్వదించినటువంటి మీ ఆరుగడ్చుగా నేను ఇక్కడికి వచ్చానని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా నిడదో నీ చాలా గొప్ప చరిత్ర ఉన్నది అని చెప్పి మనందరికి తెలిసినటువంటి అంశంగా నేను భావిస్తున్నాను నిర్వధ్యాపురంగా ఒక రకంగా చెప్పాలంటే ఇంకొక పేరు కూడా నిర్వధ్యాపురంకి ఉండేది అది నిడద క్రోలు అని చెప్పి మనందరికీ కూడా చరిత్ర తెలియజేస్తున్నటువంటి విషయం పదమూడు పద్నాలుగవ శతాబ్దంలో చాళుక్యుడు పాలించాలని ధీమా చాళుక్యుడు అనేటువంటి రాజు రాష్ట్రకూటల నుండి నిడదగోల్ని గెలుచుకున్నారని అదేవిధంగా వీరభద్ర చాణుక్యుడు ఏదైతే ఇందాక సోదరులు దుర్గేష్ గారు చెప్పారో రాణి రుద్రమదేవిని పెళ్ళాడి ఇక్కడికి తీసుకుని వచ్చారని మనకి చరిత్ర తెలియజేస్తున్నటువంటి విషయం అదేవిధంగా ధార్మికంగా మనం చూసుకున్నట్లయితే నూట ఎనిమిది శివాలయాలు ఈ ప్రాంతంలో ఉన్నాయని కోట సత్యమ తల్లి మన్ని నిరంతరం ఆశీర్వదిస్తూ ఇక్కడ ఆసీనులై ఉన్నారని అదేవిధంగా గోలింగేష్ లింగేశ్వర స్వామి ఈ మధ్య కాలంలోనే అక్కడ నందిని కూడా నంది విగ్రహం కూడా బయటపడినటువంటి విషయం మనందరికీ తెలుసు కనుక అట్లా చారిత్రకంగా అదేవిధంగా ధార్మికంగా కూడా చాలా గొప్ప చరిత్ర నిడదబోలుకున్నటువంటి నేపథ్యంలో అటువంటి ప్రాశస్యం కలిగినటువంటి నిడదవోలు మున్సిపాలిటీ ఇవాళ వజ్రోత్సవాన్ని నిర్వహించుకోవడం దానిలో నేను పాల్పంచుకోవడం నా అదృష్టంగా నిడదవోలు అభివృద్ధికి దోహదపడతారు అటువంటి వారిని ఎన్నుకోవాలి అనేటువంటి ఆలోచన తోటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మీరందరూ కూడా సోదరుడు దుర్గేష్ గారిని మీ శాసనసభ సభ్యుడిగా అదేవిధంగా నన్ను మీ ఎంపీగా కూడా ఎవరు కూడా ఇంతటి అందిస్తారని చెప్పి ఆలోచన కూడా లేనటువంటి సందర్భంలో అద్భుతమైనటువంటి విజయాన్ని మా ఇరువురికి కూడా మీరు అందించడం జరిగింది మీ ఇబ్బందుల్ని గుర్తెలిగినటువంటి ఒక మంచి ప్రజా ప్రజాప్రతినిధిగా సోదరు అందులో గారు ఇందాకే మన ఆదినారాయణ గారు కూడా చెప్పారు నూట యాభై నూట అరవై కోట్ల రూపాయలతోటి ఈ పద్నాలుగు పదిహేను నెలల్లో ఏ మేరకు అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఇందాక భూపతి ఆదినారాయణ గారు మనకి తెలియజేయడం జరిగింది సాధారణంగా అందరూ కూడా గెలుపు అన్నది గెలిచిన తర్వాత ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడిన తర్వాత దాన్ని కేవలం అధికారాన్ని చలాయించడం వరకే పరిమితం చేస్తూ ఉంటారు అయితే సోదరులు కందులు దుర్గేష్ గారు ఆ రకంగా కాకుండా మీరు ఆశీర్వదించి గెలిపించిన తర్వాత శాసనసభకి శాసనసభలో అడుగు పెట్టే నాటి నుండి నేటి వరకు ఈ గెలుపుని సేవా మాధ్యమంగా వినియోగించుకున్నటువంటి విషయం నేను కొత్తగా మీకు చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావించను అనేక సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నప్పటికీ నేటికి సైతం నిరదగోళ్ళలో అనేక సమస్యలు మన ముందు ఉన్నాయి అనేటువంటి విషయం వారికి గుర్తించినటువంటి నేపథ్యంలోనే ఒక్కొక్క సమస్యని ఏ విధంగా మనం పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్లాలో వారు ఆలోచిస్తూ ఎక్కడెక్కడ నిధులు ఉన్నాయా అనేటువంటి విషయం మీద దృష్టి సారిస్తూ ఆ నిధులన్నింటినీ కూడా క్రోడీకించి ఇక్కడికి తీసుకుని వచ్చి నిడు నిడదగోల్లో ఖర్చు పెడుతున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థులు దోహదే విధంగా నడత ముందు వెళ్ళాలి వారి దృష్టి కేంద్రీకరించినటువంటి విషయాన్ని అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నటువంటి అంశం ఈ రకంగా కేవలం ఎన్నిక శాసన శాసనసభ్యులు అయ్యాను అని సంతృప్తి చెందకుండా నేను శాసనసభ్యుడి తర్వాత ప్రజలకి ఏ రకంగా సేవ చేయాలి అనేటువంటి ఆలోచన దృక్పథంతో ముందుకు వెళ్తున్నటువంటి కందుల దుర్గేష్ గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను అని చెప్పి నేను తెలియజేస్తున్నా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గొప్ప కళ అనేక సందర్భాల్లో మన ముందు ఉంచుకున్నారు వారు మన ముందు ఉంచుతున్నటువంటి విషయం వికసి భారత్ రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి వికసి భారత్ చూడాలి అనేటువంటి ఒక ఆకాంక్ష అయితే ఇక్కడ మనం వికసి భారత్ అంటే అర్థం ఏంటో మనం ఒకసారి తెలుసుకోవాలి వికసి భారత్ అంటే కేవలం అభివృద్ధి చెందినటువంటి భారతదేశం కాదు వికసి భారత్ అంటే సంక్షేమ ఫలాలు నిజమైనటువంటి లబ్ధిదారులకి అద్భుతమైనటువంటి లబ్ధిదారులకి ఎప్పటికీ ఎప్పుడు అందుతుందో అదే నిజమైన భారతదేశం నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి విషయం అయితే ఆ రకమైనటువంటి వికసిత్ భారత్ ని మనం సాధించాలి అని అంటే వికసిత్ ఆంధ్రప్రదేశ్ ఉండాలి వికసిత్ ఆంధ్రప్రదేశ్ ని మనం సాధించుకోవాలంటే వికసించినటువంటి నిర్ణయం ఉండాలి అనేటువంటి విషయం గమనించాలి కనుకనే ఇందాక సోదరులు ముఖేష్ గారు చెప్పారు ఏ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలన దక్షిణ కలిగినటువంటి చంద్రబాబు నాయుడు ఏ విధంగా వారు

వారికి అందదండలు ఇస్తూ పేదల గలం నేను అవుతాను అని చెప్పి చెప్పినటువంటి సోదరుడు పవన్ కళ్యాణ్ గారు వారు కూడా సంపూర్ణంగా రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారికి వారి సహకారాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి నేపథ్యం మొన్ననే విశాఖపట్నంలో సిఐఐ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకుని ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడి రాబట్టాయి అనేటువంటి ఆలోచనతో ఎందుకంటే ఇంతకు ముందు పాలించినటువంటి వారు మరి వారి వారి ఐదేళ్ల పరిపాలన సమయంలో పెట్టినటువంటి వారు ఏ విధంగా పెట్టుబడిని వెనక్కి తీసుకుని బయట పెట్టిపోయారు రాష్ట్రం నుండి కూడా చూసాం అందివ్వాలి అనేటువంటి ఆలోచన ఇరవై ఏడు కోట్ల రూపాయల మేరకు నిధుల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది అది మాత్రమే కాకుండా దగ్గర దగ్గర నాలుగున్నర కోట్ల రూపాయలు ఇండియా నగర్కి అదే విధంగా ఎనభై ఐదు లక్షల రూపాయలని టిపో సముదాయానికి రాజు వసతి కోసం వారు ఏ విధంగా తీసుకొచ్చారు కొత్తగా చెప్పవలసినటువంటి అవసరం లేదు టిపో ఇల్లు అనగానే మన మనసులో ఒక ఆందోళన అలచడి వేకత్వం అనేది సహజంగా జరుగుతున్నటువంటి విషయమే మొన్న ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు నారాయణ గారు మంత్రివర్యులు నారాయణ గారు వారు చెప్పినటువంటి విషయం ఈ ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్ చేసి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం జూన్ జూలై నాటి నిజమైనటువంటి అర్హులైనటువంటి లబ్ధిదారులకు అందిస్తాము అని చెప్పి వారు చెప్పినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా మరి ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆరోపి దగ్గర దగ్గర అరవై అరవై ఐదు శాతం పనులు అయిపోయాయి అయితే దానికి కావలసినటువంటి నిధుల్ని సమకూర్చుకుంటూ ఇంకా ముందు వైపు అతి త్వరలోనే ఆరోబి సైతం కంప్లీట్ చేసుకునేటువంటి పరిస్థితిని ఇవాళ నిడతబో మనం అందరం కూడా చూడబోతున్నాం